హాయ్ అండి, నమస్తే. నా పేరు ఇద్రూస్. మా ఊరు ఆంధ్రప్రదేశ్, నంద్యాల డిస్టిక్, బేతంచెర్ల. బేతంచెర్ల కొత్త బస్ స్టాండ్ ట్యాంగ్లైన్లో అయితే మా ఇల్లు. నా నెంబర్ 9550238766 నా నెంబరు. కింద రెడ్డిల్లో కూడా నా నెంబర్ ఉంటుందండి. మీరు ఢిల్లీ నుంచి ఏ కారు కావాలన్నా ఫోన్ చేయొచ్చు. చిన్న కారు నుంచి పెద్ద కారు వరకు ఏ కారు కావాలన్నా ఫోన్ చేయొచ్చండి. మంచి మంచి వెహికల్స్, తక్కువ తిరిగిన వెహికల్స్ అయితే ఇప్పిస్తుంటానండి. మీరు కార్ల కోసం ఢిల్లీకి వచ్చే వాళ్ళు నాకు ఫోన్ చేసి వచ్చినట్లయితే మిమ్మల్ని రిసీవ్ చేసుకొని మీకు ఏ వెహికల్ కావాలంటే ఆ వెహికల్ తెచ్చి పంపిస్తానండి. మీరు రాలేమనుకునేవారు నాకు 10,000 రూపాయలు టోకన్ అడ్వాన్స్ పంపించినట్లయితే మంచి వెహికల్ చూసి వెతికి మీకు నీట్గా ఫొటోస్, వీడియోస్, షోరూమ్ ట్రాక్ ప్రతిదీ కూడా పంపిస్తానండి. ప్రైస్ అనేది డైరెక్ట్ ఓనర్తో మాట్లాడిస్తాను. ప్రైస్ మొత్తం ఓకే అయిన తర్వాత మీరు ఓనర్ అకౌంట్కి అమౌంట్ ట్రాన్స్ఫర్ చేస్తున్నట్లయితే నేను వెహికల్ హ్యాండ్ ఓవర్ చేసుకొని మీకు కంటైనర్ కావాలంటే కంటైనర్, లేదు బై రోడ్ కావాలంటే బై రోడ్ అయితే పంపిస్తానండి. ఇక్కడ నుంచి వెళ్ళే చార్జెస్ అనేది సపరేట్ ఉంటాయి. ప్లస్ నా కమిషన్ అనేది సపరేట్ అయితే ఉంటుందండి. నా కమిషన్ వచ్చేసి 20,000 అండి. ఇక్కడ నుంచి వెళ్ళే చార్జెస్ అనేది మీ ఏరియాని బట్టి డిపెండ్ అయి ఉంటుంది. అదర్ స్టేట్ వెహికల్ మీరు ఏది తీసుకున్నా కూడా ఫైనాన్స్ అనేది రాదండి. ఇక్కడ ఫుల్ పేమెంట్ కట్టయితే వెహికల్ తీసుకెళ్ళాలి. అక్కడ మన పేరు మీద మనం ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత మనం కావాలంటే ఫైనాన్స్ అనేది చేసుకోవచ్చండి. ఇక్కడ మాత్రం ఫుల్ పేమెంట్ కట్టయితే వెహికల్ తీసుకెళ్ళాలి. నేను వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అవుతున్నానండి. ఈరోజు మీ ముందుకు ఒక మంచి వెహికల్ ఇస్తానండి. TATA HEXA XTA variant అండి. Diesel version, auto transmission vehicle, top end variant, 10 air bags car అండి. 2018 6వ నెల బండి, ఫస్ట్ ఓనర్ వెహికల్ అండి. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే 87,000 తిరిగిందండి. ఒరిజినల్ రీడింగు, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. ఎవ్రీ 1 కిలోమీటర్ రికార్డ్ అయితే అవైలబుల్ ఉందండి. నాకు ఫోన్ చేస్తే నేను రికార్డు కూడా పంపిస్తాను. ఎవ్రీ 1 కిలోమీటర్ రికార్డ్ అయితే అవైలబుల్ ఉంది. 2018 నుంచి ఇప్పటి వరకు కూడా ఎన్ని సర్వీస్ అయినా కూడా అన్ని షోరూంలోనే ఉన్నాయండి. నాకు ఫోన్ చేయండి, నేను సర్వీస్ రికార్డు కూడా పంపిస్తాను వెహికల్ది. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు, ఫ్రంట్ బాన్లెట్ నుంచి వెనకాల డిక్కీ వరకు కూడా ఏ పీస్ కూడా రిప్లేస్మెంట్ కాలేదండి. Genuine vehicle, non accidental vehicle. ఈ వెహికల్ యొక్క టైర్స్ చూసుకున్నట్లయితే 80 to 90% tyre position అవుతుందండి. ఇంజన్ అయితే ఎక్సలెంట్ కండిషన్లో అవుతుంది వెహికల్ది. మీకు మొత్తం ఒకసారి vehicle bumper to bumper vehicle చూపిస్తాను, చూడండి. చూసిన తర్వాత ఈ వెహికల్ యొక్క ప్రైస్ అనేది చెప్తానండి. మీరైతే ఫస్ట్ ఒకసారి వెహికల్ అయితే చూడండి. ఆగాను, చూసుకోవచ్చండి. ఇది వెహికల్ యొక్క total engine position. Front section మొత్తం ఒరిజినల్ అవుతుందండి, చూసుకోవచ్చు మీరు. ఫ్రంట్ సెక్షన్ మొత్తం ఒరిజినల్ అవుతుంది, ఎటువంటి డ్యామేజ్ లేదు. ఫ్రంట్ సెక్షన్ మొత్తం ABS brake అవుతుంది. పంచింగ్ కూడా చూసుకోవచ్చండి. పంచింగ్ కూడా మొత్తం జెన్యూన్గా అవుతుంది. ఇంజన్ చూసుకోవచ్చు. ఇంజన్లో ఎటువంటి ఆయిల్ లీకేజెస్ కానీ ఆయిల్ చమ్మలు కానీ ఎటువంటివి అయితే ఏం లేవండి. ఇంజన్ అయితే సీల్డ్ అవుతుంది. ఇంజన్లో ఎంతవరకు స్పానర్ అయితే పెట్టలేదు వెహికల్కి. బానెట్ కూడా ఎంతవరకు స్పానర్ అయితే పెట్టలేదండి, చూసుకోవచ్చు మీరు. బానెట్ కూడా ఎంతవరకు స్పానర్ అయితే పెట్టలేదు. బానెట్ యొక్క సీల్ చూసుకోండి, కంపెనీ యొక్క బానెట్ సీల్ అవుతుందండి. కంపెనీ లేబుల్స్ కూడా అదే విధంగా అవుతున్నాయి. బానెట్ యొక్క సీల్ కూడా కంపెనీ యొక్క బానెట్ సీల్ అవుతుంది. బండి యొక్క ఇంజన్ నెంబర్, చాసీ నెంబర్ కూడా చూపిస్తున్నారండి. మీరు కావాలంటే షోరూమ్ ట్రాక్ అనేది చెక్ చేసుకోవచ్చు.
ఇది టోటల్ వెహికల్ ఒక ఫ్రంట్ లుక్ అండి. ఇది చూసుకోవచ్చు మీరు. ఇది వెహికల్ ఒక టోటల్ ఫ్రంట్ లుక్. వెహికల్ యొక్క సైడ్ లుక్ కూడా చూసుకోవచ్చు మీరు. వెహికల్ యొక్క సైడ్ లుక్ చూసుకుంటే చాలా నీట్గా అవుతుందండి. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. వెహికల్ యొక్క సైడ్ లుక్ కూడా ఎక్సలెంట్ కండిషన్లో అయితే ఉంది. 7 సీటర్ వెహికల్ అండి. టైర్ పొజిషన్ చూసుకోవచ్చండి. టైర్ పొజిషన్ చూసుకుంటే 80 to 90% tyre position అవుతుంది. అలాయ్ వీల్స్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే లేవండి. అలాయ్ వీల్స్ కూడా చాలా నీట్గా అవుతున్నాయి. నాలుగు విండోస్ పవర్ విండోస్ అవుతున్నాయండి. Auto fold mirror adjustment buttons అయితే ఉన్నాయి. డోర్ యొక్క సీల్ కూడా చూసుకోవచ్చండి. డోర్ యొక్క సీల్ కూడా ఒరిజినల్గా అవుతుంది. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు డోర్ యొక్క సీల్ కూడా. లోపల లెదర్ సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. సీట్ కవర్ కూడా చాలా నీట్గా అయితే ఉన్నాయి. సింగిల్ సెల్ఫ్లో వెహికల్ అయితే స్టార్ట్ అయిపోతుందండి. చూసుకోవచ్చు మీరు. రీడింగ్ చూసుకుంటే 87,257 తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. స్టీరింగ్ కంట్రోల్స్ అన్ని అవైలబుల్ ఉన్నాయండి. చూసుకోవచ్చు మీరు. క్రూజ్ కంట్రోల్ ఉంది. స్టీరింగ్ కంట్రోల్స్ అన్ని అవైలబుల్ ఉన్నాయి. కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ అవుతుందండి. ఇన్బుల్ట్ రివర్స్ కెమెరా కూడా ఉందండి. రివర్స్ కెమెరా కూడా ఫుల్ వర్కింగ్లో అవుతుంది. చూసుకోవచ్చు మీరు. ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ అవుతుంది. గేర్ సిస్టమ్ చూసుకుంటే ఆటో ట్రాన్స్మిషన్ గేర్స్ అయితే ఉన్నాయి. సేఫ్టీ విషయానికి వస్తే 10 ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి. డ్రైవర్ సైడ్, డ్రైవర్ సైడ్ పిల్లర్స్లలో చూసుకోవచ్చు మీరు. పిల్లర్స్లలో, బ్యాక్ సైడ్ పిల్లర్స్లలో మొత్తం 10 ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయండి వెహికల్కి. వెహికల్ అయితే చాలా అంటే చాలా నీట్గా అవుతుంది. సీట్ కవర్ కూడా చాలా ఎక్సలెంట్ కండిషన్లో అవుతున్నాయండి. సీట్ కవర్లు కూడా మీకు వెహికల్కి ఒక్క రూపాయి పెట్టుబడి పెట్టాల్సిన అవసరం అయితే లేదండి. ఓన్లీ డీజిల్ వేయించుకోవాలా, బండి నడుపుకోవాలా, ఆ విధంగా అయితే వెహికల్ అవుతుంది. చాలా నీట్గా అవుతుందండి వెహికల్. వెహికల్ ఒక బ్యాక్ సైడ్ ఎంట్రీ కూడా చూసుకోవచ్చు. బ్యాక్ సైడ్ ఎంట్రీ కూడా ఎక్సలెంట్ కండిషన్లో అవుతుంది. బ్యాక్ సైడ్ కూడా బకెట్ సీట్స్ అయితే ఉన్నాయండి. చూసుకోవచ్చు. బ్యాక్ సైడ్ కూడా బకెట్ సీట్స్ ఉన్నాయి. బ్యాక్ సైడ్ కూడా రేరే సిమెంట్స్ ఉన్నాయి, మిడిల్ ఉన్నాయి, ప్లస్ పిల్లర్స్లో ఉన్నాయి. బ్యాక్ సైడ్ కూడా రేరే సిమెంట్స్ కూడా ఉన్నాయండి. వెహికల్ ఒక బ్యాక్ సైడ్ డోర్ యొక్క సీల్ కూడా చూసుకోవచ్చు. బ్యాక్ సైడ్ డోర్ యొక్క సీల్ కూడా జెన్యూన్గా అవుతుంది. బ్యాక్ సైడ్ టైర్ పొజిషన్ కూడా చూసుకోవచ్చు. బ్యాక్ సైడ్ టైర్ పొజిషన్ కూడా 80 to 90% back side tyre position అవుతుంది. వెహికల్ ఒక టోటల్ బ్యాక్ సైడ్ లుక్ కూడా చూసుకోవచ్చండి. వెహికల్ ఒక టోటల్ బ్యాక్ సైడ్ లుక్ చూసుకుంటే చాలా నీట్గా అవుతుందండి. ఎటువంటి డ్యామేజ్ అవుతుంది బ్యాక్ సైడ్ లుక్ కూడా. TATA HEXA XTA variant అండి. టాప్ ఎండ్ వేరియంట్ చూసుకోవచ్చండి. బాడీ యొక్క పంచింగ్ కానీ, బాడీ యొక్క లైనింగ్ కానీ ఏది కూడా డ్యామేజ్ కాలేదు. డిక్కీ కూడా ఇంతవరకు స్పాండర్ అయితే పెట్టలేదండి. డిక్కీ యొక్క సీల్డ్ చూసుకొని కంపెనీ యొక్క డిక్కీ సీల్డ్ అవుతుంది. చూసుకోవచ్చు మీరు. డిక్కీ యొక్క సీల్ కూడా కంపెనీ యొక్క డిక్కీ సీల్డ్ అవుతుంది. వెహికల్ అయితే చాలా నీట్గా అవుతుందండి. చూసుకోవచ్చు. జాక్ రాడ్ అనేది కూడా అన్నీ కూడా అవైలబుల్గా అవుతున్నాయండి. ఎక్సలెంట్ కండిషన్లో వెహికల్ అవుతుంది. వెహికల్ యొక్క టోటల్ లెఫ్ట్ సైడ్ వ్యూ కూడా చూసుకోవచ్చండి. లెఫ్ట్ సైడ్ వ్యూ చూసుకుంటే చాలా నీట్గా అవుతుంది. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు లెఫ్ట్ సైడ్ వ్యూ కూడా. లెఫ్ట్ సైడ్ టైర్ పొజిషన్ కూడా చూసుకోవచ్చు. ప్లస్ డోర్ యొక్క సీల్ కూడా చూసుకోవచ్చండి. డోర్ యొక్క సీల్ కూడా జెన్యూన్గా అవుతుంది. ఇక్కడ డోర్ మీద మాత్రం చిన్న చిన్న చూసుకోవచ్చండి. మీకు వీడియోలో కూడా కనపడుతున్నాయి. చిన్న చిన్న స్క్రాచెస్ అయితే ఉన్నాయి. అదే ఒరిజినాలిటీ పోతుంది అంటే వాళ్ళు పెయింట్ అయితే చేయలేదు. ఒరిజినల్ వెహికల్ అండి. వెహికల్ అయితే చాలా నీట్గా అవుతుంది.
ఓకే ఫ్రెండ్స్, మీరు వెహికల్ మొత్తం అయితే చూస్తారు కదా. మరొకసారి వెహికల్ డీటెయిల్స్ చెప్తాను. TATA HEXA XTA variant అండి, diesel version, auto transmission vehicle, top end variant అండి, 10 air bags vehicle, 7 seater, 2018 6వ నెల బండి, ఫస్ట్ ఓనర్ వెహికల్ అండి. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం 87,000 తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. ఎవ్రీ 1 కిలోమీటర్ రికార్డ్ అయితే అవైలబుల్ ఉందండి. నాకు ఫోన్ చేస్తే రికార్డ్ కూడా పంపిస్తాను. మీరు కూడా టాటా షోరూమ్లో ఎక్కడైనా కూడా రికార్డ్ చెక్ చేసుకోవచ్చండి. బండి నెంబర్ చూపించినాను, ఇంజన్ నెంబర్, చాసీ నెంబర్ కూడా చూపించినాను. టాటా షోరూమ్లో మీరు కూడా ఎక్కడైనా కానీ రికార్డ్ అయితే చెక్ చేసుకోవచ్చు వెహికల్ది. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు, ఫ్రంట్ బాన్లెట్ నుంచి వెనకాల డిక్కీ వరకు కూడా ఏ పీస్ కూడా రిప్లేస్మెంట్ కాలేదండి. Genuine vehicle, non accidental vehicle. ఈ వెహికల్ యొక్క టైర్స్ చూసుకున్నట్లయితే 80 to 90% tyre position అవుతుందండి. ఇంజన్ అయితే ఎక్సలెంట్ కండిషన్లో అవుతుంది. ఇంజన్లో ఎటువంటి ఆయిల్ లీకేజెస్ కానీ ఆయిల్ చమ్మాలు కానీ ఎటువంటివి అయితే ఏం లేవు. చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి. ఈ వెహికల్ యొక్క ఫీచర్ చూసుకున్నట్లయితే నాలుగు విండోస్ పవర్ విండోస్ వస్తాయండి. Power steering, central lock system, company fitted music system ఉంటుంది. ఇన్బుల్ట్ రివర్స్ కెమెరా కూడా ఉందండి. స్టీరింగ్ కంట్రోల్స్ అన్ని అవైలబుల్ ఉన్నాయి. క్రూజ్ కంట్రోల్ ఉంది. ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ అయితే ఉందండి. గేర్ సిస్టమ్ చూసుకుంటే ఆటో ట్రాన్స్మిషన్ గేర్స్ అవుతున్నాయి. Auto fold mirror adjustment buttons కూడా ఉన్నాయి. సేఫ్టీ విషయానికి వస్తే 10 ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయండి. ఈ వెహికల్ వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అయితే ఉందండి. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. ఈ వెహికల్ ప్రైస్ ఢిల్లీలోనే వాళ్ళు 6,75,000 చెప్తున్నారండి. మరొకసారి చెప్తున్నాను, 6,75,000 చెప్తున్నారు. ఇది కూడా ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదండి. ఇందులో కూడా కొద్దిగా అయితే బార్గెనింగ్ అవుతుంది. మీకు ఎవరికైనా వెహికల్ మీద ఇంట్రెస్ట్ ఉంటే కింద రైట్లో నా నెంబర్ ఉంటుందండి. నా నెంబర్ ఫోన్ చేయండి. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye.